Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Please like, share and subscribe. Dasara అంటే అందరికీ గుర్తుకు వచ్చేది మైసూరు. అలాంటి మైసూర్ చాముండేశ్వరి ఆలయ చరిత్ర గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. చాముండి ఆలయం కర్ణాటకలోని మైసూర్లో చాముండి కొండలపై ఉంది. ఇది మైసూర్లో అత్యంత ప్రసిద్ధమైన దేవాలయం. మైసూర్లో రాజకుటుంబీకులు వందల సంవత్సరాలుగా ఎంతో గౌరవంగా చూసుకునే దేవత చాముండేశ్వరి. మొదట్లో చిన్నగా ఉన్న ఈ ఆలయాన్ని మైసూరు మహారాజు ఇంత పెద్ద దేవాలయంగా అభివృద్ధి చేశారు. ఇక చాముండేశ్వరి ఆలయ చరిత్ర విషయానికి వస్తే అష్టాదశ శక్తిపీఠాల్లో నాలుగవదిగా గుర్తింపు పొందింది. సతీదేవి జుట్టు రాలిన ప్రదేశంగా దీనిని చెప్తారు. దక్షరాజు కుమార్తె అయిన సతీదేవి తన తండ్రికి వ్యతిరేకంగా శివుడిని వివాహం చేసుకుంటుంది. ఒకసారి దక్షుడు ఒక యజ్ఞాన్ని నిర్వహించాడు. ఆ యజ్ఞానికి సతిని మరియు శివుడిని తప్ప అందర్నీ ఆహ్వానించాడు. పిలవకపోయినా తన తండ్రి చేసే యజ్ఞానికి వెళ్లాలని పట్టుపట్టి శివుని అభిష్టానికి విరుద్ధంగా ఒంటరిగా వెళ్ళింది సతీదేవి. అక్కడ ఆమె తన తండ్రిచే అగౌరవపరచటమే కాక తన భర్త శివుడిని అవమానించిన తీరు ఆమెకు ఆశ్చర్యం కలిగించింది. తన భర్త శివుడిని తన తండ్రి అందరి ముందు తీవ్రంగా అవమానించడమే కాక పిలువని పేరంటానికి ఎందుకు వచ్చావంటూ సతీదేవిని అవమానిస్తాడు. సతీదేవి తన భర్తను అలా అవమానించడానికి కారణం తాను అని తనను తాను నిందించుకుని కోపంతో అగ్నికి ఆహుతి అవుతుంది. సతీదేవిని కోల్పోయిన దుఃఖంలో శివుడు క్రూరంగా కాలిపోయిన సతీదేవి శరీరాన్ని తన భుజాలపై ఎత్తుకుని విలయ తాండవాన్ని ప్రారంభించాడు. తాండవాన్ని విధ్వంసం యొక్క నృత్యం అని అంటారు. ఇది మొత్తం విశ్వానికి ముప్పుగా ఉంది అని తలచి దేవతలు భయాందోళనకు గురయ్యారు. శివుడు తన విధులను బాధ్యతలను విడిచి తాండవం చేస్తూ ఆవేశంలో విశ్వాన్ని ఎక్కడ నాశనం చేస్తాడో అని తలచి దేవతలంతా భయపడి విష్ణువు వద్దకు వెళ్లి శివుని నృత్యాన్ని ఆపమని వేడుకుంటారు. దాంతో విష్ణువు జోక్యం చేసుకుని తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని అనేక ముక్కలుగా చేశాడట. ఆ శరీర భాగాలు అనేక చోట్ల పడ్డాయి. శరీర భాగాలు ఎక్కడ పడ్డాయో ఆ ప్రదేశాలను భక్తులు పవిత్ర పుణ్యక్షేత్రాలుగా మార్చారు. సతీదేవి భాగాలతో కూడిన పవిత్ర స్థలాలే ఇప్పుడు దేవాలయాలుగా భక్తులు కొలిచేది. ఆ పుణ్యక్షేత్రాలనే శక్తిపీఠాలుగా పిలుస్తున్నారు. చాముండేశ్వరి ఆలయం పద్దెనిమిది మహాశక్తిపీఠాలలో ఒకటి. సతీదేవి జుట్టు ఇక్కడ పడిందని నమ్ముతారు. చాముండేశ్వరి శక్తిపీఠాన్ని క్రౌంచపీఠం అని కూడా పిలుస్తారు. ఎందుకు అంటే ఇది ఉన్న ప్రాంతం ఒకప్పుడు క్రౌంచపురి అని పేరుతో పిలువబడేదట. చాముండేశ్వరి ఆలయం ప్రపంచంలోని శక్తివంతమైన మహాశక్తిపీఠాల్లో ఒకటి. ఇది శక్తి యొక్క భయంకరమైన రూపం. స్కంద పురాణం మరియు ప్రాచీన గ్రంథాల ప్రకారం ఈ ప్రాంతంలో ఉండే ఎనిమిది పవిత్ర కొండలపై ఉన్న అతి పురాతనమైన పుణ్యక్షేత్రమైన మహాబలేశ్వర ఆలయంలో శివుడిని ఆరాధించేవారు. అందుకే ఈ కొండను మహాబలాద్రి అని కూడా పిలుస్తారు.
ఆ తరువాత దేవి మహత్యం యొక్క ప్రధాన పాత్రధారుల్లో ఒక్కరైన చాముండి గౌరవార్థం ఈ కొండను చాముండి కొండలుగా పిలుస్తున్నారు. చాముండి శివుని యొక్క దైవిక జీవిత భాగస్వామి అయిన పార్వతి యొక్క అభివ్యక్తి. చాముండేశ్వరి ఆలయం కర్ణాటక యొక్క గొప్ప వారసత్వంగా చెప్తారు. వెయ్యి సంవత్సరాలకు పైగా పురాతనమైన చాముండేశ్వరి ఆలయం మొదట్లో చిన్నదిగా, తరువాత పదమూడు వందల తొంభై తొమ్మిదిలో వడియార్ వంశస్థులు మైసూరు రాజ్యాన్ని హస్తగతం చేసుకున్న తరువాత దీనిని అభివృద్ధి చేశారట. మూడు వేల అడుగులు ఎత్తైన కొండలను చేరుకోవడానికి పదహారు వందల యాభై తొమ్మిదిలో మెట్లను నిర్మించారు. ఇప్పుడు రోడ్ వేశారు. దీని నిర్మాణం అంతా కూడా ద్రవిడ శైలిలో ఉంటుంది. గర్భగుడిపైన విమానం, శిఖరంపైన ఏడు బంగారు కలశాలు ఉంటాయి. పదిహేడవ శతాబ్దంలో విజయనగర రాజులు ఆలయ గోపురాన్ని నిర్మించారు. పద్దెనిమిది వందల ఇరవై ఏడులో కృష్ణంరాజు వడియార్ మూడు ఈ ఆలయాన్ని పునరుద్ధరించి అభివృద్ధి చేశారు. గర్భగుడిలో కూర్చున్న భంగిమలో ఎనిమిది చేతులతో దుర్గాదేవి విగ్రహం ఉంది. ఈ విగ్రహాన్ని మార్కండేయ మహర్షి ప్రతిష్ఠించారు అని చెప్తారు. ఈ ఊరికి మహిషాసురణ అని, మహిషూరు అని పేరు ఉండేదట. ఇదే క్రమంగా మైసూరుగా మారింది. చాముండి కొండపైకి వెళ్తున్నప్పుడు మహిషాసురుని యొక్క భారీ విగ్రహం చేతిలో కత్తి మరియు సర్పాన్ని పట్టుకుని ఉంటుంది. మహిషాసుర అనేది మహిష మరియు సుర అనే రెండు పదాలు కలిగి ఉన్న సంస్కృత పదం. మహిష అంటే గేదె, అసుర అంటే రాక్షసుడు. రంభ అనే అసురుడికి ఒక గేదెకు పుట్టినవాడే మహిషాసురుడు. మహిషాసురుడు పెద్దయ్యాక అసురులకు రాజు అయ్యాడు. తరువాత దేవతలపై విజయం సాధించాలని బ్రహ్మదేవుడికి కఠినమైన తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమైనప్పుడు తనకు మరణం లేకుండా చిరంజీవత్వాన్ని ప్రసాదించమని కోరుతాడు. అది అసాధ్యమని బ్రహ్మ చెప్పగా, అయితే పురుషుల చేతిలో, చివరకు త్రిమూర్తుల చేతిలో కూడా చావు ఉండకూడదు అన్నాడు. అప్పుడు బ్రహ్మ, నువ్వు ఒక స్త్రీ చేతిలో చంపబడతావు అన్నాడు. అయినా స్త్రీలు బలహీనులు కాబట్టి తనను చంపలేరని అహంతో యుద్ధాలు చేస్తూ ఇరుగు పొరుగు రాజ్యాలన్నిటినీ ఆక్రమించాడు. అలా పూర్తి భూమికి అధిపతి అయ్యాడు. తరువాత స్వర్గాన్ని గెలవడమే అంతిమ లక్ష్యంగా చేసుకుని అక్కడ విధ్వంసం చేయడం ప్రారంభించాడు. బ్రహ్మ నుండి పొందిన వరం ఉందనే అహంకారంతో దేవతలతో యుద్ధం చేశాడు. దేవతలు యుద్ధంలో ఓడిపోయారు. కాబట్టి విష్ణువు మహిషాసురుని అంతం చేయడానికి ఉత్తమ సామర్థ్యాలు కలిగిన స్త్రీని సృష్టించాలని నిర్ణయించుకున్నాడు. దీంతో దేవి సర్వదేవతలలో శ్రేష్టమైనదిగా జన్మించింది. అలా జన్మించిన దేవి మహిషాసురునితో దేవతలను ఇబ్బంది పెట్టవద్దని, యుద్ధం ఆపకపోతే మరణం తప్పదని హెచ్చరించింది. దాంతో అతను దేవితో యుద్ధానికి దిగుతాడు. అలా యుద్ధంలో అతను తన ఆకారాన్ని సర్పంగా మార్చుకున్నాడు. తరువాత గేదెగా తన రూపాన్ని మార్చుకుని మరీ యుద్ధం చేశాడు. అలా తొమ్మిది రోజులు భీకర యుద్ధం తరువాత దేవి విష్ణువు ఇచ్చిన సుదర్శన చక్రం ఉపయోగించి అతని శిరస్సును ఖండించింది.
అలా దుర్గాదేవి చేతిలో మహిషాసురుడు చంపబడ్డాడు. ఈ కొండలపైనే మహిషాసురుని సంహరించి తరువాత ఇక్కడే కొలువైనందున ఈ అమ్మవారిని మహిషాసుర మర్దిని అని పిలుస్తారు. చండాముండా అనే రాక్షసులను కూడా సంహరించింది కాబట్టి చాముండేశ్వరి అని పిలుస్తారు. చాముండిదేవి బలం, ధైర్యం, విజయాన్ని ఇచ్చే దేవతగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ శరన్నవరాత్రుల్లో చాముండేశ్వరి దేవికి సమర్పించే ఆభరణాలకు ఓ చరిత్ర ఉంది. ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని పాలించిన ముస్లిం రాజైన హైదరాలీ చాముండేశ్వరీదేవికి ఆభరణాలను, పట్టు వస్త్రాలను సమర్పించాడట. ఈ సాంప్రదాయాన్ని అతడి కుమారుడైన టిప్పు సుల్తాన్ కూడా కొనసాగించటం విశేషం. ఆ తరువాత మైసూరు మహారాజులు అమ్మవారికి పలు సందర్భాల్లో రకరకాల ఆభరణాలను, ఆయుధాలను తయారు చేయించారు. ఏడాదికి ఒక్కసారి మాత్రమే ఈ ఆభరణాలను అమ్మవారికి అలంకరిస్తారు. ఆభరణాలతో అలంకరించిన అమ్మవారి సుందర రూపాన్ని చూడటాన్ని అదృష్టంగా భావిస్తారు భక్తులు. మైసూర్లో చాముండి ఉత్సవమూర్తిని బంగారు పల్లకీలో mysore palace దగ్గర నుంచి బిన్ని మండపం దగ్గరకు ఏనుగుపై అంబారీలో ఊరేగించే ఉత్సవాన్ని చూడటానికి కోట్లాది ప్రజలు వస్తారు. దీనినే జంబూ సవారీ అంటారు. ఇది చాలా పెద్ద ఉత్సవం. మైసూర్లో జరిగే అతిపెద్ద ఉత్సవం ఇది. చాముండేశ్వరి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రులను చాలా వైభవంగా నిర్వహిస్తారు. ఇవి తప్పకుండా చూడాల్సినవి. మీలో ఎంతమంది ఈ మైసూర్ దసరా ఉత్సవాలను దగ్గర నుండి చూసారో కామెంట్స్లో తెలియచేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until that, take care, bye bye. Thank you for watching. Please like, share and subscribe.